అందరికీ నమస్కారం అండి. నాకు తెలిసిన కుటుంబం ఒకటి ఉందండి. వాళ్ళు నలుగురు అక్క చెల్లెళ్ళు. నలుగురు అక్క చెల్లెళ్ళు కూడా ఒక మాట మీద ఉండి, ఒక బాటలో నడిచినట్టు నడుచుకుంటూ, ఒకళ్ళ కష్ట సుఖాలకు ఒకళ్ళు అవుతూ ఆనందంగా గడుపుతున్నారు. కానీ అత్తవారిళ్ళ దగ్గర వీళ్ళ అనుబంధం చూసి కొంతమంది గిట్టనోళ్ళు కూడా ఉంటారు. ఏమంటారు చెప్పండి? అలాంటిది ఏదో ప్రాబ్లమ్ బయలుదేరింది ఈ అక్క చెల్లెళ్ళు నలుగురిలోనూ. అప్పుడు దాకా ఎంతో సంతోషంగా గడిపిన అక్క చెల్లెళ్ళలో భేదభావాలు ఏర్పడిపోయినాయి. అది చెప్పుడు మాటల వల్ల. చెప్పుడు మాటల వల్ల భేదభావాలు వచ్చినాయి. అప్పుడు వరకు లేదండి. పెళ్ళిళ్ళు అయిపోయినాయి, నలుగురు నాలుగు చోట్ల కాపురం చేసుకుంటున్నారు. ఎప్పుడో అటు ఇటు వస్తున్నారు, వెళ్తున్నారు. తల్లిదండ్రులు లేరు, అక్క చెల్లెళ్ళు నలుగురే ఉన్నారు. అందుకని సంతోషంగానే గడిపేవారు. ఈ పిల్లలు ఆ పిల్లలు అందరూ ఒక ఫ్యామిలీ లాగా ఉండి అందరూ పిన్నమ్మలు పెద్దమ్మలు చక్కగా ఉండేవారు. అలాంటి దాంట్లోకి విషపురుగులాగా అందులో ఎవరో నలుగురిలోనూ ఎవరో ఒకళ్ళు తోటికోడళ్ళ వల్ల గొడవలు ప్రారంభమై లేనిపోయిన మాటలు సృష్టించి అనన్న మాటలు అన్నట్టుగా ఈ అక్క చెల్లెళ్ళని ఎడదీసేసారు. ఎడదీసేస్తే ఫ్యామిలీలు విడిపోయినాయి. అప్పటి వరకు ఎంతో ఇదిగా ఉండి ఒక ఆదర్శంగా గడిపిన వాళ్ళు ఈ చెప్పుడు మాటల వల్ల ఇంత ప్రేమ ఏమైపోయిందో, ఇన్నాళ్ళు కలిసిమెలిసి ఉండి ఒక కంచాన్ని తిని ఒక మంచాన్ని పడుకున్న బ్లడ్ రిలేషను ఈ చెప్పుడు మాటల వల్ల చిన్నాభిన్నం అయిపోయింది. పిల్లల్లో కూడా నాటుకుపోయిందండి. ఇప్పుడు పిలుపులు పిలుచుకోవటం కూడా మానేసే పరిస్థితికి వచ్చేసారు. చూసారా? ఎవరో చెప్పిన మాట, వీళ్ళకి అవసరం కాని వ్యక్తులు మాటకి విలువిచ్చి రక్త సంబంధాలు కాదనుకున్నారు. ఇప్పుడు అలా ఉన్నాయండి రిలేషన్లో. మధ్యలో ఎవరో ఒకరు దూరతారు. వాళ్ళకి లేని సంతోషం ఇంకొకళ్ళకి ఉండకూడదు. వాళ్ళకి లేదు ఆ సంతోషం వీళ్ళు ఎందుకు అనుభవించాలి? అందుకోసం ఇందులో పుల్ల పెట్టేసి వీళ్ళని మాటలు లేకుండా చేసేసారు. అప్పుడు ఎంత బాధపడతారండి వాళ్ళు. అందులో కొంతమంది ఉన్నారు, అవి ఒక ఇద్దరు అక్క చెల్లెళ్ళు. వాళ్ళు అనవసరంగా వచ్చిన ఈ గొడవలు సర్దుకుపోదాం, ఇలా ఉందాం అలా ఉందాం అంటే వినరండి. ఇంకా బుర్రలోకి వెళ్ళిపోతుంది కదా. మన మంచి ఎదురుగా మాట్లాడిన మాట కన్నా వినన్న మాట, సాటు నుంచి వచ్చిన మాట మైండ్లో తొందరగా పెట్టుకుంటారు కొంతమంది. అది ఒక పట్టాన్ని పోదు, దానివల్ల వచ్చిన అనర్థం. ఎప్పుడు కూడా ఎందుకు చెప్తున్నానంటే, చెప్పిన వాళ్ళు చెప్తారు, వాళ్ళకి కావాలి, ఎడగొడతాం కావాలి. వినేవాళ్ళు బాగా మనసు పెట్టి, ఇన్నాళ్ళు మేము ఇలా ఉన్నాం కదా, ఇలా ఉన్న వాళ్ళు ఇంట్లోకి ఇలాంటి గొడవ ఎందుకు వచ్చింది, అది ఎవరి వల్ల వచ్చింది, అది గమనించుకుని ఈ అక్క చెల్లెళ్ళ అనుబంధాలు పాడు చేసుకోకుండా ఉండాలని అనుకుంటున్నానండి నేను. మీరేమనుకుంటున్నారు చెప్పండి మీ కామెంట్ రూపంలో. మీ కామెంట్ తెలియచేస్తే నేను ఏమి అయితే మీకు ఇవ్వాలని అనుకుంటున్నానో నా మాట ద్వారా అది నేను అందించటానికి సరిపోతాను. అలాగే మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నా వీడియోలు చూసిన వాళ్ళకి, చూడని వాళ్ళకి అందరికీ కూడా అందరినీ ఆదరించండి. చిన్న ఛానల్ వాళ్ళని మీ మీ చూసినందువల్ల, లైక్ చేసినందువల్ల, ఒక మెసేజ్, ఒక కామెంట్ పెట్టినందువల్ల వాళ్ళందరూ కూడా పుంజుకుంటారు. డబ్బుల మాట పక్కన పెట్టండి, కష్టానికి ఫలితం మీరు చూడటం అనేది. ఏమంటారు చెప్పండి? సోదరిమణులు, సోదరులు అందరూ కూడా మన ఫ్యామిలీ మెంబర్స్, నా వీడియోలు చూసేవాళ్ళందరూ కూడా ఇది అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నానండి.